Hi, this is Manasa. Welcome to NM Media.
న్యాయం జరిగే వరకు పోరాడతాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ప్యాకేజీ ఇవ్వాలి. 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయాలి, న్యాయం చేయాలి.
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో ఉన్న రాజయ్యపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, అమలాపురం, డిఎల్పురం గ్రామ పంచాయతీల్లో 2015 సంవత్సరంలో ఏపీఐసిసి వారు భూములు తీసుకున్నారు. ఆ రోజు నుండి 2010 నుండి ఈ రోజు వరకు భూములు తీసుకుంటున్నారు తప్ప రైతులకి పూర్తిగా న్యాయం చేకూర్చలేదు. ఎన్నో పర్యాయాలు అన్ని గవర్నమెంట్లో కూడా రైతులు పోరాటం చేస్తూనే ఉన్నారు, కానీ సమస్య మాత్రం పరిష్కారం అవ్వట్లేదు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ 2 నెలల్లో కొంత ఉధృతం చేసి మళ్ళీ మొదలు కాడి నుంచి సర్వేలు అని ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ రైతులకు మాత్రం సర్వేలే మిగులుతున్నాయి తప్ప ఏమాత్రం కూడా వాళ్ళ నష్టపరిహారాలు అందటం లేదు.
సుమారు 5,000 ఎకరాల పైగా ప్రభుత్వం 2010లో నోటిఫికేషన్ ఇచ్చి 2016లో పరిహారాలు చేసి భూసేకరణ చేయడం జరిగింది. 2016 నుంచి 2024 వరకు కూడా ఏవైతే రైతులకి గతంలో పరిహారాలు పడ్డాయో, ప్రభుత్వం వారు పరిహారం చెల్లించారో అవి తప్ప ఎక్కడెక్కడ రైతుల మధ్యలో రికార్డులు తడబడి కానీ, లేదనుకుంటే కొన్ని కారణాల వల్ల ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొన్నాటికి ఇంకా జిరాయితీలో కొంతమేర, అలాగే ప్రభుత్వం భూమిలో సాగులో ఉన్న రైతులకి ఇంకా చాలా వరకు పరిహారాలు చెల్లించవలసి ఉంది. ముఖ్యంగా ఈ భూసేకరణలో కొన్ని గ్రామాలు కూడా ఇల్లులు కోల్పోతున్నారు. ఆ గ్రామాల్లో కూడా అన్ని గ్రామ పంచాయతీ పరిధిలో కూడా సుమారు 5-6 పంచాయతీల్లో కూడా జిరాయితీలో ఉన్న ఇళ్ళకి మాత్రం స్ట్రక్చర్ అని చెప్పేసి ఒక వాల్యుయేషన్ మీద పరిహారాలు చెల్లించడం జరిగింది. జిరాయితీని ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూములో కానీ, అంటే ప్రభుత్వ భూమి రకరకాల నెంబర్లో గ్రామకంఠం అవ్వచ్చు, లేదంటే పర్చేజ్ ల్యాండ్ అవ్వచ్చు, లేదంటే గయాలు అవ్వచ్చు, పోరంబోకు అవ్వచ్చు, రస్తా అవ్వచ్చు, రకరకాల నెంబర్లో ఈ 5-6 గ్రామాల్లో కూడా కొన్ని ఇల్లులు నివాసం ఉంటున్నారు. ఇప్పుడు రైతులందరూ కూడా మేమందరం కూడా ఈ 5-6 గ్రామాల రైతులు కోరుకున్నది ఏంటంటే, రైతులకి చెల్లిస్తానన్న పూర్తి స్థాయిలో జిరాయితీ ల్యాండ్కి ప్రభుత్వ భూమికి పరిహారాలు సాగులతో సహా, అలాగే గ్రామాల్లో ఉన్న ఏవైతే గ్రామాలు కోల్పోతున్నారో అన్న ఇల్లులకి అది ఏ నెంబర్ అన్నది కాదు, నెంబర్ ఆఫ్ కాదు, ఏ నెంబర్ అన్నది కాదు, ప్రతి నెంబర్ని కూడా పరిగణన తీసుకొని అన్ని ఇళ్ళకి పరిహారం వేసి అందరికీ ఏదైతే 18 సంవత్సరాలు దాటిన తర్వాత అప్పుడు R&R package are card ఇస్తానన్నారో, మా భూములు ఎప్పుడైతే ఇప్పటికి ఇంకా భూములు ఇంకా రైతుల కంట్రోల్లోనే ఉన్నాయి, రైతులే సాగు చేసుకుంటున్నారు, ఇంకెక్కడ వాటి మీద బతుకుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం అన్నా సరే ఇప్పుడు ఈ భూముల మీద కొంచెం వేగవంతం చేస్తుంది. కావున ఈ రైతులకి, ఈ నివాసం ఉంటున్న గృహస్థులకి అందరికీ ఇళ్ల డబ్బులు ఇస్తూ 2013 భూసేకరణ చట్టం ప్రకారం పరిగణన తీసుకొని ఎప్పుడైతే ఈ గ్రామాలు తరలిస్తారో, ఎప్పుడైతే ఈ గృహాలు తరలిస్తారో అప్పటి వరకు కూడా ఈ 18 సంవత్సరాలు నిండిన అందరికి కూడా ఈ ప్యాకేజ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ప్రభుత్వం కూడా రైతులందరూ కూడా న్యాయం చేస్తుంది, ఇక్కడ కోల్పోయిన అన్ని కుటుంబాలను కూడా ఆదుకుంటుందని కోరుకుంటూ, ఆదుకోవాలని కోరుకుంటూ అందరికీ న్యాయం చేసి ఇక్కడ కంపెనీలు అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఎనీ వన్ ప్రాజెక్ట్ ఏదైనా ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఏ రైతుకి కూడా ఇప్పటికొచ్చి సరైన న్యాయం జరగట్లేదు. ప్రధానంగా చూసుకుంటే మా చందనాడ స్టార్టప్ జోన్ ఏరియా కింద వాళ్ళు ప్రతిపాదించారు. స్టార్టప్ జోన్ సంబంధించి ఈ 1130 ఎకరాలు ఫస్ట్ తీసుకుని దాన్ని డెవలప్ చేయడం కోసమని వాళ్ళు పరిగణలోకి తీసుకున్నారు. అయితే చందనాడ మొత్తం సమస్య అంతా కూడా చందనాడలో ఎక్కువగా ఉంది. చందనాడ రెవెన్యూలో ఉన్న 830 ఎకరాలు పోయినా అందులో రైతులకి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.